హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, నిన్న సగం విచ్చిలింది కదా పువ్వు, ఇవాళ పూర్తిగా విచ్చులుకుంది పువ్వు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది సగం ఉంది, రేపు మొత్తం విచ్చుకుంటుంది. అలాగే ఇదిగోండి ఇంకో గులాబీ, మొత్తం మూడు గులాబీలు విచ్చులుకున్నాయి ఫ్రెండ్స్. అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఫుల్గా ఇచ్చినా రెడ్ కలర్ వచ్చింది. బియ్యం నీళ్ళు పోస్తే ఇంత ఇదిగా వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో గులాబీ మొక్కలు ఉంటే బియ్యం కడుగుతాం కదా, ఆ కడిగిన నీళ్ళు కొంచెంమంది ఫేస్కి కూడా అప్లై చేసుకుంటారు. అలా కాకుండా చక్కగా బియ్యం నీళ్ళతో ఇలా మొక్కలు ఇచ్చేసుకోండి. అసలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను ఏ మొక్కలకైనా రోజు మామూలు నీళ్ళు పోయిన ఫ్రెండ్స్, బియ్యం నీళ్ళు కానీ కూరగాయలు, ఈ మధ్య ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఆ నీళ్ళు పోస్తున్నా. ఉల్లిపాయలు కోసినప్పుడు మనం నీళ్ళలో వేస్తాం కదా, ఆ నీళ్ళు కూడా మంచిది అంటున్నారని చెప్పి ఆ నీళ్ళు కూడా పోస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ వస్తుంది చూడండి, ఎంత బాగున్నాయి రెండు గులాబీ పువ్వులు, చాలా బాగున్నాయి కదా. అలాగే ఇక్కడ కూడా వస్తున్నాయి మొగ్గలు, కొంచెం విచ్చులుకున్నాయి. ఇదిగోండి ఈ రెండు కూడా కొంచెం విచ్చులుకుంటున్నాయి, చూసారే అదే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ రెండు కూడా కొంచెం విచ్చులుకుంటున్నాయి. అలాగే పాకే గులాబీ చాలా ఉన్నాయి అన్న కదా, ఇవి కూడా కొంచెం విచ్చులుకుంటున్నాయి ఫ్రెండ్స్. మొత్తం విచ్చులుకున్న తర్వాత ఇవి కూడా కొంచెం కొంచెం విచ్చులుకుంటున్నాయి. మొత్తం విచ్చులుకున్న తర్వాత నేను అవి కూడా పెడతాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ చెప్పే కదా మొగ్గ, ఇది ఒకటి, ఇప్పుడు ఈ మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఒక మొగ్గ వస్తుంది కదా, ఇది ఇది కూడా వచ్చింది. ఇది ఒక మొగ్గ, ఇది ఒక మొగ్గ. ఎండకేంటో ఇదైంది ఫ్రెండ్స్, మరి చూడాలి అది వచ్చిన తర్వాత. చీకటి కూడా చక్కగా వస్తుంది. వచ్చినప్పుడు మీరు అటు ఇటు వెళ్ళనివ్వకుండా ఇలా పాకన ఉండండి, ఇలా పా ఇలా తిప్పేయండి. తిప్పేస్తే చక్క పైకి, నేను కింద కింద నుంచి పై దాకా అలా. ఏంటి తెల్లగా ఉంది అనుకోకండి, మొత్తం తులసి చెట్టు పురుగు పట్టింది. ఇక మళ్ళీ నీళ్ళతో కింద కనేస్తాను. ఇక రెండు రోజులు ఉంచితే ఏమైనా పురుగు ఉన్న పోద్దని చెప్పి ఉంచేది. ఇదిగోండి ఇది ఒకటి. అలాగే ఇదిగోండి మందార చెట్టు కూడా చక్కగా పైకి వస్తుంది, పెరుగుతుంది చక్కగా. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, అసలు చాలా చాలా బాగుంటుంది. అసలు చూడండి నాకు ఎంత బాగా నచ్చిందో. అలాగే నేను ఇవాళ చేపల పులుసు వీడియో పెట్టాను నిన్న. ఇవాళ రాముల వారిది బాణం ఉంటుంది కదా, రాముల వారి బాణంది ఒక వీడియో పెట్టాను చూడండి, చాలా బాగుంది వీడియో. అలాగే మళ్ళీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, శ్రీవారి వెంకటేశ్వర శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రత్యేకంగా మాల తయారు చేసి అవన్నీ వీడియో ఒకటి వచ్చి ఒకటి పెట్టాను, షార్ట్ వీడియో. ఆ రెండు కూడా చూడండి, చాలా బాగున్నాయి. అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిది అసలు. అందరికీ రెండు షేర్ చేయండి, అలాగే నా వీడియోస్ షేర్ చేయండి. ఇలాగే నేను అన్నీ పెడతా ఉంటాను మీకు ఎప్పుడు ఎప్పుడు నా నాకు తెలిసినంత వరకు నేను పెడతాను. ఇంకోండి అసలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. నాకు ఇలా పువ్వులు చక్కగా ఏంటంటే నా చాలామంది అనొచ్చు, ఆ రోజు ఒక్కొక్క పువ్వు పూసినా కూడా వీడియో తీయచ్చు. మన ఇంట్లో పువ్వు పూసింది చాలా ఆనందం అనిపిస్తుంది. మనం ఏం మందులు వేయకుండా చక్కగా మంచిగా చేసుకుంటాం కదా. అది చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ప్లీజ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే చేపల వీడియో కూడా పెట్టాను. మొన్న తలకాయ కూర వండింది, ఇవాళ పొద్దున చేపల కూర వండాను. ఆ వీడియో కూడా నేను పెట్టాను చూడండి. మాట్లాడుతుంటే దగ్గు వస్తుంది ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా నేను పెట్టాను, కానీ నీరసం తగ్గలేదు. నీరసం కొంచెం అప్పుడప్పుడు మాట్లాడుతుంటే దగ్గు వస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ అన్ని షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి, చూసి కామెంట్ చేయండి. నేను వాళ్ళవి చూసి కామెంట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. యా అందరికీ చేస్తున్నా. ఏంటంటే నా కామెంట్స్ ఎక్కువ అవడం వల్ల కనబడట్లేదు. అందరికీ సపోర్ట్ చేస్తున్నా, నా చూసినా చూడకపోయినా సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.